చెప్పు నాన్న, నీ ప్రశ్న ఏంటి?
ఆ! యాహ్! ఒక 2 ప్రశ్నలండి. ఒకటి, ఇప్పుడు మనుషుల్లోనే ఈ అరిషడ్ వర్గాలు ఉన్నాయి కదా! కామం, క్రోధం. వీటి how to desexualize ourselves అనేది ఒక ప్రశ్న.
కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యముల నుండి మనం ఎలా విడుదల పొందాలి అనే కదా.
యాహ్! అవునండి. అదొకటి. ఇంకో క్వెషన్ ఏంటంటే చాలా మంది హాలీవుడ్ సెలబ్రిటీస్ ఇల్యూమినాటి అనే ఆర్గనైజేషన్‌లో జాయిన్ అయ్యి వాళ్ళ ఆత్మను అమ్ముకుంటారని చెప్పి విన్నాను ఈ మధ్య.
అవును అవును,
ఇది నిజమేనా? అసలు ఈ ఆర్గనైజేషన్ గురించి
నిజమే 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 నిజమే.
అసలు ఆ ఆర్గనైజేషన్ ఎలా వర్కౌట్ అవుతాయి అని చెప్తారని అడుగుదాం.
అదొక cult, secret cult, satanic cult. మనకి ఎందుకు బాబు అది? మనం యేసయ్య రక్తం కింద మనం సేఫ్గా ఉండాలి. ప్రభు రాకడ దగ్గరికి వచ్చేసింది. ఆ ఇల్యూమినాటి అనేది, తర్వాత ఫ్రీ మేసన్స్ అనేది, ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్ సెటానిక్ కల్ట్స్ అవన్నీ కూడా. అవి అల్టిమేట్గా ఇవన్నీ కలిసి న్యూ వరల్డ్ ఆర్డర్ ఫామ్ చేస్తాయి అన్నమాట. ఆ న్యూ వరల్డ్ ఆర్డరే అబద్ధ క్రీస్తుని సింహాసనం ఎక్కిస్తుంది.
ఓకే.
అందులో పోద్దు మనం, అనవసరం మనకు.
హ్మ్.
మనకు యేసయ్య 66 గ్రంథాల బైబిల్ మనకు చాలు, యేసు రక్తం చాలు. ఇకపోతే కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములు అనే ఆరు శత్రువులు, అరిషడ్వర్గములను మనము జయించకూడదు. చాలాసార్లు నేను చెప్పాను, మనం జయించొద్దు, వాటిని చంపేయొద్దు, వాటిని లేకుండా చేయొద్దు. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములను జయించడం కాదు భక్తి అంటే, వాటిని పరిశుద్ధాత్మ దేవుని స్వాధీనములోనికి తీసుకొని రావాలి. బాబు,
ఆ! వింటున్నాను. చెప్పండి.
క్రోధము అనేదాన్ని మొత్తం చంపేసామనుకోండి,
అంటే హ్మ్.
ఒకడు పాపం చేస్తున్నా మనకు వాడిని చూస్తే కోపం రాదు, ఇంకొకరిని అన్యాయం చేస్తున్నా చూస్తే మనకు కోపం రాదు,
హ్మ్. హ్మ్.
దేవునికి విరోధంగా కార్యాలు చేస్తున్నా మనకు కోపం రాదు, మన కళ్ళ ముందే ఒక అమ్మాయిని ఒకడు పాడు చేస్తున్నా, మానభంగం చేస్తున్నా, హింసిస్తున్నా మన కోపం రాదు. ఎందుకంటే కోపం జయించేసాం కదా మరి.
హ్మ్.
తప్పు జరుగుతున్నా మనకు కోపం రానప్పుడు లోకానికి ఉప్పై ఉండలేము.
హ్మ్.
యేసు ప్రభు కూడా కోపం వచ్చింది కదా,
అవునండి.
తాళ్లతో కొరడా చేసి యెరూషలేము మందిరంలో వీరవిహారం చేయలేదా యేసయ్య?
మందిరం. అవునండి. ఒకే ఒకసారి దొంగల మీద వేశారు.
ఒకసారైనా, అంతకుముందు కూడా కోపంతో కలయి చూచాను ఉంది, ఒక్కసారేం కాదు, ఇంకా కొన్నిసార్లు ఆయన కోపం వచ్చింది, లాజిక్ లేకుండా మాట్లాడితే కోపంగా చూశాడు వాళ్ళను.
ఓకే.
కనుక కోపం అసలే లేకపోవడం ఒక హ్యాండిక్యాపే తప్ప పరిశుద్ధత కాదు. కోపం రావాలి, రైట్ టైంలో రావాలా.
యాహ్!
గనుక రైట్ టైంలో కోపం రావాలి అంటే దేవునికి ఎప్పుడు కోపం వస్తుందో అప్పుడే మన కోపం రావాలంటే మన కోపం పరిశుద్ధాత్మ దేవుని వశంలోకి వెళ్ళిపోవాలి. అలాగే కామము కూడా. ఇప్పుడు భక్తులందరూ కామాన్ని జయించేశారనుకోండి, ఇంకా పెళ్ళిళ్ళు ఉండవు, సంసారాలు ఉండవు, కొత్త తరంలో తిమోతీలు, పౌలులు, ఎపఫ్రాలు పుట్టరు.
హ్మ్. ఆ! అంటే మీరు
కామము అనేది ఒక పురుషునికి తన భార్య మీద ఉన్నటువంటి కోరిక, అది అందరూ జయించేస్తే మరి తిమోతీలు తీతులు ఎట్లా పుడతారు?
అంటే మీరు పాజిటివ్ సైడ్ చెప్తున్నారండి. అంటే నెగెటివ్ సైడ్‌ది ఓవర్‌కమ్ చేయడం.
నెగటివ్ సైడ్ ఎందుకు అవుతుందంటే పరిశుద్ధాత్మ దేవుని వశములో లేకుండా అది సాతాను వశములోకి పోయినప్పుడు నెగటివ్. అది
హ్మ్.
మన కోరికలు, మన కోపము అది సాతాను వశములో ఉన్నప్పుడు దానివల్ల పాపం జరుగుతుంది, నష్టం జరుగుతుంది, దేవునికి వ్యతిరేకంగా మనం ప్రవర్తిస్తాం. వాటిని పట్టుకొచ్చి రైట్ఫుల్ ఓనర్ సృష్టికర్త అయిన దేవునికి పరిశుద్ధాత్మకు అప్పచెప్పాల.
హ్మ్.
అది భక్తి సాధన అంటే అది.
అంటే అంటే చాలా మంది పరిశుద్ధాత్మ అనే అనుభూతిలో బతికేస్తున్నారు గానీ, ఆ అనుభవం గాని చాలా తక్కువ మందికి ఉందని నాకు అనిపిస్తుందండి మరి.
అది వేరే టాపిక్లోకి వెళ్ళారు మీరు. తక్కువ మందికి ఉన్నది అని అందరికీ ఉండాలని దేవుడు కోరుతున్నాడు బాబు. ఈ వరము దేవుడు మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ ప్రభువైన మన దేవుడు తన వద్దకు పిలిచిన వారందరికీ ఈ వాగ్దానము చెందును అని అన్నాడు. కనుక అందరికీ ఇస్తాడు ఆయన. అది అడగాలి, పొందాలి, ప్రతి ఒక్కరి బాధ్యత. అది వేరే సబ్జెక్టు. కానీ భక్తి అనగా, నీతి జీవితం అనగా కామక్రోధములను అసలే లేకుండా చేయొద్దు. అప్పుడు రాయికి రప్పకు మనకు తేడా ఉండదు. కామక్రోధములు అనేవి దేవుడే పుట్టించినటువంటి ఎమోషన్స్, అవి భావోద్రేకాలు. ఆ భావోద్రేకాలు దేవుని కంట్రోల్ నుంచి బయటకు వచ్చేసి సైతాన్ కంట్రోల్లోకి వెళ్ళిపోయినందుకు ఇప్పుడు వాటిని పాపానికి వాడుకుంటున్నాడు సైతాన్. మళ్ళీ వెనక్కి తీసుకురావాలి. వాడు తీసుకెళ్ళిపోయినటువంటి మన కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములు ఏవుతున్నాయో మళ్ళా పరిశుద్ధపరిచి పరిశుద్ధాత్మ దేవునికి అప్పచెప్పి పరిశుద్ధమైన రీతిలో వీటిని నువ్వు వాడుకో తండ్రి అని అప్పగించుకుంటే మనకు ఎప్పుడు కోపం రావాలో అప్పుడే వస్తుంది, ఎప్పుడు రాకూడదో అప్పుడు రాదు. ఎప్పుడు కోరిక పుట్టాలో అప్పుడే పుడుతుంది, ఎప్పుడు కోరిక పుట్టకూడదో అప్పుడు పుట్టదు. మొత్తం పరిశుద్ధత.
హ్మ్.
అది హనోకు జీవితం. అది
హ్మ్.
హనోకు పెళ్లి చేసుకొని భార్యతో ఉండి పిల్లలతో ఉండి పిల్లల్ని కన్నుచూ 300 ఏళ్ళు దేవునితో నడిచాను.
హ్మ్.
మరి కామాన్ని ఎక్కడ జయించాడు? పిల్లల్ని కంటానే నడిచాడు కదా.
అవునండి.
అది అసలు పాయింట్ అది.
Okay brother.
Okay.
God bless.